సీఎం జగన్ పై దాడి కేసులో కీలక పురోగతి సాధించారు పోలీసులు. సెల్ ఫోన్ డేటాతో పాటు క్లూస్ టీం పరిశీలనలో పోలీసులకు కీలక సమాచారం లభించినట్లుగా తెలుస్తోంది. ఇవాళ సాయంత్రం లేదా రేపటికి కేసును ఛేదించే అవకాశం ఉన్నట్లుగా పోలీసుల నుంచి అందుతున్న సమాచారం బట్టి తెలుస్తోంది. దర్యాప్తులో గుర్తించిన అంశాలు బయటకు వెళ్లకుండా పోలీసులు జాగ్రత్త పడుతున్నారు. ఘటన జరిగిన తర్వాత అనుమానాస్పద వ్యక్తులను అదుపులోకి తీసుకుని పోలీసులు కొందరిని ప్రశ్నించారు. వారి నుంచి కీలక సమాచారం లభించడంతో వేగంగా దర్యాప్తును చేస్తున్నారు. సీఎం జగన్ పై దాడి కేసులో కీలక పురోగతి సాధించారు పోలీసులు. సెల్ ఫోన్ డేటాతో పాటు క్లూస్ టీం పరిశీలనలో పోలీసులకు కీలక సమాచారం లభించినట్లుగా తెలుస్తోంది. రేపట్లోగా జగన్ పై దాడి కేసును ఛేదించే దిశగా పోలీసులు విచారణ మరింత వేగవంతం చేస్తారని చెప్పుకోవచ్చు. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ మనకి live లో అందిస్తారు. శ్రీకాంత్,
2 రోజుల క్రితం విజయవాడ బస్సు యాత్రలో సీఎం జగన్ మీద జరిగినటువంటి రాయిదాడి ఘటనకు సంబంధించి విజయవాడ పోలీసులు కీలక పురోగతిని అయితే సాధించినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ప్రస్తుతం ఏదైతే మనం ఘటన జరిగిందో వివేకానంద స్కూల్ పక్కనే ఉన్నటువంటి ఈ ఖాళీ స్థలం ఏదైతే ఇప్పుడు వివేకానంద స్కూల్ బిల్డింగ్ మీద నుంచే రాయితో దాడి జరిగిందని తొలుత అందరూ భావించినప్పటికీ కూడా ప్రస్తుతం పోలీసుల విచారణలో మాత్రం ఈ రాయి దాడి అనేది ఈ స్కూల్ పక్కనే ఉన్నటువంటి ఖాళీ స్థలం ఏదైతే ఉందో మనం విజువల్స్ లో చూస్తున్న చెట్టు ఏదైతే ఉందో ఈ గ్యాప్ నుంచే రాయి దాడి, బస్సుకు 20 అడుగుల దూరం నుంచి ఇక్కడ నుంచే రాయి దాడి చేసినట్టుగా పోలీసుల విచారణలో గుర్తించడం కూడా జరిగింది. ఇందులో మొత్తం 5 నిందితులను కూడా ఇప్పటికే పోలీసుల్ని అదుపులో తీసుకున్నారు. అందులో విజయవాడ సింగ్ నగర్ లోని వడ్డెర కాలనీకి సంబంధించిన వ్యక్తే ఈ రాయితో దాడి చేసినట్టుగా అయితే పోలీసులు ఇప్పటికే గుర్తించి విజయవాడ సిసిఎస్ పోలీసుల అదుపులో కూడా ఈ 5 ఉన్నారు. ఈ 5గురిని విచారించగా నిందితుడు పేరు ఇవన్నీ కూడా వివరాలన్నీ గోప్యంగా ఉంచినప్పటికీ కూడా రాయితో దాడి చేసింది ఇతనే, ఈ విజయవాడ సింగ్ నగర్ లోని ఆ వడ్డెర కాలనీకి సంబంధించిన ఈ యువకుడే దాడి చేసినట్టుగా అయితే పోలీసులు విచారణలో గుర్తించినట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం పోలీసుల అదుపులో నిందితుడు ఉన్నాడు. గత 2 రోజులుగా అంటే శనివారం సాయంత్రం 8 గంటల సమయం తర్వాత దాడి జరిగింది. అప్పటి నుంచి నిన్నటి వరకు కూడా పూర్తి స్థాయిలో పోలీసులు నిందితుడిని పట్టుకోవటానికి సంబంధించి అనేక రకాలుగా అయితే విచారణ దర్యాప్తుని వేగవంతం చేశారు. ఒకవైపున టెక్నికల్ అంశాలు, మరోవైపున క్లూస్ టీమ్ తో పాటుగా సైబర్ పోలీసుల సాయంతో సెల్ ఫోన్ డేటాను కూడా క్రోడీకరించి మొత్తం కేసును కొలిక్కి తెచ్చే ప్రయత్నం కూడా చేశారు. 48 గంటల పాటు ఈ పూర్తి స్థాయిలో పోలీసులోని ఈ బృందాలు 20 బృందాల వరకు కూడా మొత్తం పనిచేసిన నేపథ్యంలో కేసులో కీలకంగా ఈ బ్రేక్ త్రూను కూడా సాధించినట్టుగైతే మనం పోలీసుల విచారణలో అయితే మనకి అర్థమవుతుంది. ఇందులో భాగంగానే మొత్తం ఈ కేసుకు సంబంధించి కీలకమైనది కూడా ఈ చెట్టు దగ్గర నుంచే ఈ గ్యాప్ ఏదైతే ఉందో స్కూల్ నుంచి ఈ పక్కనే ఉన్నటువంటి బసవ పుణ్య స్టేడియం పక్కన ఈ రెండింటికి మధ్య కామన్ ప్రహరీ గోడ ఉంటుంది. దూకి వెళ్ళిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. సీఎం జగన్ కూడా ఏదైతే ఈ గ్యాప్ దగ్గర ఈ స్థలంలో కూడా పెద్ద ఎత్తున యువకులు గుమ్మగూడినట్టుగా కూడా పోలీసులు ఆ ఘటన జరిగిన తర్వాత చేపట్టిన విచారణలో 50 మంది యువకులు ఇక్కడ వేచి ఉన్నారు, గుమ్మిగూడి ఉన్నారనే విషయాన్ని కూడా పోలీసులు విచారణలో గుర్తించారు. అందులో భాగంగా నా అంశాల వారీగా కూడా విచారణ చేపట్టిన తర్వాత జగన్ వచ్చే సమయానికి బస్సు ఇక్కడ ఆగిన సందర్భంలో వీళ్ళందరూ కూడా జగన్ ని చూడటానికి అభిమానులుగా వచ్చారని పోలీసులు భావించి వాళ్ళందరినీ అక్కడి నుంచి పంపించలేదు. కానీ మొత్తం ఘటన జరిగిన తర్వాత పక్కా దాడి చేయటంలో భాగంగానే యువకులందరూ ఇక్కడే ఉన్నారనేది ప్రాథమిక అంచనాకు వచ్చారు. ఎవరెవరు వచ్చారనే అంశం తెలుసుకోవటానికి, ఎందుకంటే జగన్ బస్సు యాత్ర ఇక్కడ ఆగిన సమయంలో సుమారు 5 నుంచి 8 వేల మంది వరకు కూడా ఈ కాంపౌండ్ అంటే 100 మీటర్ల పరిధిలో కూడా జనాలు కూడా ఉన్న నేపథ్యంలో సీసీటీవీ కెమెరాలు కూడా పూర్తిగా పనిచేయని పరిస్థితి, విద్యుత్ సరఫరా లేదు, సీసీటీవీ కెమెరాలకు సంబంధించిన కేబుల్స్ కూడా చాలా వరకు కట్టైన నేపథ్యంలో సీసీటీవీ ఫుటేజీలని క్రోడీకరించి అందులో ఈ యువకులను గుర్తించడం అనేది చాలా కష్టతరంగా పోలీసులకు కూడా మారిన నేపథ్యంలో ఇక్కడ కొంతమంది వీడియోలు తీశారు. జగన్ వచ్చినప్పుడు ఆయన అభివాదం చేసేది కానీ ఆయన ముందుకు కదులుతున్నాయి కానీ కొంతమంది సామాజిక మాధ్యమాల్లో ఆ వీడియోలను కూడా పోస్ట్ చేశారు. ఆ వీడియోలను కూడా ఒక 20 మంది దగ్గర నుంచి వీడియోలను కూడా పోలీసులు సేకరించి క్రోడీకరించిన నేపథ్యంలో వీటన్నిటిని అటు ఒకవైపున clues team, cyber team, law and order పోలీసులు వీళ్ళందరూ అన్ని టీములు కూడా క్రోడీకరించిన తర్వాత ఈ యువకుడే, ఈ ఐదుగురు యువకుల బృందమే దాడి చేసిందనే ఆధారాన్ని కూడా సేకరించినట్టుగా అయితే మనకు తెలుస్తుంది. అందులో ఒక యువకుడు రాయితోనే దాడి చేసినట్టుగా గుర్తించినట్టుగా తెలుస్తుంది. కేసుకు సంబంధించిన కీలక బ్రేక్ త్రూగా ఇది మనం చెప్పుకోవచ్చు. అయితే ఏ కారణంతో దాడి చేశారనే అంశానికి సంబంధించి, అతనికి ఏమైనా రాజకీయ పార్టీలతో సంబంధం ఉందా అనే అంశానికి సంబంధించి, పాత నేరస్తుడా కాదా అనే అంశం, ఈ అంశాలన్నిటికీ సంబంధించిన వివరాలు అయితే పోలీసులు వెల్లడించడానికి సాయంత్రం సమయం పట్టే అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా ఇతనికి సంబంధించిన కారణం ఏంటి, ప్రధాన కారణం దాడి చేయడానికి సీఎం హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని దాడి చేయడానికి కారణం ఏంటి అనే అంశానికి సంబంధించి పూర్తి వివరాలతో అయితే ప్రెస్ మీట్ కూడా ఇవాళ సాయంత్రం పెట్టే అవకాశాలు ఉన్నట్టుగా మనకు స్పష్టంగా తెలుస్తా ఉంది.